హాస్టల్ భవనం వెంటనే, హాస్టల్ భవనం వెంటనే, భవనం వెంటనే, హాస్టల్ భవనం వెంటనే. Collector, collector, collector.
Sir, ఇది ఇప్పుడు సార్. సార్, పేరెంట్స్ అందరినీ
రిపోర్టర్లను పంపిర్రి. మరి పోర్రన్నా మీరు. తీయమని రిపోర్టర్లను తీయమని.
పిల్లలకు పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అదే ప్రాబ్లం.
అందరూ.
వేరే భవనం రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. మేము పేరెంట్స్ 3 నెలల కింద చెప్తున్నాం. డేట్ చెప్తున్నాం, 5 తారీఖు, 10 తారీఖు అంటారు, ఇంతవరకు ఎవరు వస్తలేరు. కలెక్టర్ వచ్చేదాకా ఎవరు లేవకండి.
మాట్లాడుతున్నా సార్.
నేను ఒక్కరిని వస్తే మాట్లాడుతున్నా. ప్రిన్సిపాల్ రావాలి, ప్రిన్సిపాల్ రావాలి.
ఇది మా క్లాస్ రూమ్, ఇదే డార్మెంటరీ. ఇందులోనే ఉంటాం. అక్కడ మాకు వరండాల ప్లేస్ లేక వరండాలనే పెట్టెలు పెట్టుకుంటున్నాం. ఇక్కడ చుట్టుపక్కల పెట్టెలు, ఇందులోనే కూర్చుంటాం, ఇందులోనే పడుకుంటాం.
క్లాస్ రూమ్స్ ఎక్కడ?
ఇదే class.
Living room?
Living room ఇది. బయట పెట్టెలు ఇటు సైడ్, ఇటు సైడ్. ఒకవేళ మిస్టేక్లో రెండు ఇద్దరు ఒకటేసారి వచ్చిందంటే
రాత్రి వానలు వస్తే అది ఇద్దరు ఒక్కరే పట్టాలి. మళ్ళీ అటు దిక్కు పోయి, అటు దిక్కు ఇటు దిక్కు రానికి ఒక్కరే పోవాలి. ఇద్దరు పోయినామంటే పెట్టెలు తీసుకొని దెబ్బలు తాకుతాయి. ఇల్లు ఉడకపోతుంది బాగా. వానలు వస్తే మొత్తం 70 మెంబర్స్ ఒక్కడ క్లాస్.
ఇప్పుడు ఎక్కడ అనుకోవాలి, ప్లేస్ ఇలా కానీ.
అంటే ఇళ్ళనే అనుకున్నాడా?
ఓ ఇలా, ఓ బెంచ్ తీయగా మధ్యలో మొత్తం ఫ్లోర్ లేచింది అంతా ఉతుకపోతున్నా నైట్.
లేవల్ లేదు.
మీరు ఉండుడు ఇంట్లో. మరి బ్యాగులు ఉన్నాయి కదా, ఇంత లగేజ్ ఇట్లా.
ఇప్పుడు పోతున్నా అని ఇలా పెట్టినాం.
ఫ్లోర్ అని బండలన్నీ వేసి మేము పండుకుంటే కింద నడుము బొక్కలు అవటి వస్తే ఆ కిందకి వెళ్ళి వర్షం పడి మొత్తం వర్షం పడి మా మీద పడతాయి. అంటే ఇవన్నీ మట్టి మళ్ళీ దగ్గరికి అనుకోని మేమే బొక్కలన్నీ ఒత్తుకోక మళ్ళీ ఈడనే పండుకున్నాం. మా క్లాస్ ఇదే, మా డార్మెంటరీ ఇదే, మేము మా డైనింగ్ టేబుల్ కూడా మీదే మాది. మా అన్ని మేము ఇక్కడనే తింటున్నాం, ఇక్కడనే పండుకుంటాం, అన్ని ఈడనే చేస్తాం మేము. మాకు సఫిషియెంట్ ప్లేస్ లేదు.
అదొకటి కావాలి మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము మండపల్లి హాస్టల్ ముందు ధర్నా కార్యక్రమం చేసినాం.
మండపల్లి హాస్టల్ పెద్దూరులో ఉంది.
మండపల్లిలో నిర్వహించే హాస్టల్ పెద్దూరు నందు ఇక్కడ నిర్వహిస్తారు ఈ బిల్డింగ్లో. అయితే ఈ బిల్డింగ్లో హాస్టల్ వసతులు సరిగా లేవు. గత పోయిన సంవత్సరం నుంచి మా పిల్లలకి చాలా ఇబ్బందులు అయితే మేము కలెక్టర్ గారి దృష్టికి 2 సార్లు వినతి పత్రాలు అందించాం. మా భవనాన్ని మారుస్తాం మారుస్తాం అనుకుంటూ కాలయాపన చేస్తారు తప్ప ఒక్కొక్క బిల్డింగ్లో ఒక్కొక్క రూమ్లో క్లాస్ రూమ్లో 60 నుంచి 70 మందిని పిల్లల్ని పడుకోబెట్టి నానా ఇబ్బందులకు గురవుతారు. అదే క్లాస్ రూము, అదే గార్మెంటు, అట్లాగే కనీసం స్నానాలు చేయడానికి బాత్రూంలు వసతులు లేవు, బట్టలు ఎండేసుకోవడానికి వసతులు లేవు. ఎట్లాంటి వసతులు లేకుండా ఇంట్లో 400 మంది పిల్లలను ఇంట్లో కుక్కేసి ఒక జైలు లాగా ఇది హాస్టల్ నిర్వహిస్తున్నారు. మేము ప్రిన్సిపల్ గారికి పదే పదే విన్నపించుకున్న ప్రిన్సిపల్ గారు మా మీద దురుసుగా మాట్లాడి మమ్మల్ని మీరు కలెక్టర్ దగ్గరికి పోండి, ఏదైనా ఉంటే నేనేం చేస్తా అనే ఉద్దేశంతో అట్లా మాట్లాడి మమ్మల్ని గేట్ బయటనే ఉంచి మాట్లాడతాడు తప్ప ఏనాడు కూడా గేట్ లోపలికి అలో చేయడు. అట్లాగే మా పిల్లల వసతుల గురించి మేము లోపలికి వస్తామంటే కూడా మాకు పర్మిషన్ కూడా ఇవ్వరు. ఇట్లా ఈ భవనాన్ని మారుస్తామని గత 6 నెలల నుంచి మాకు చెప్తున్నారు తప్ప మారుస్తలేరు. అదే ఉద్దేశంతో ఈ రోజు పేరెంట్స్ అందరూ రోడ్డు మీద కూర్చొని ధర్నా కార్యక్రమం చేశారు. దయచేసి కలెక్టర్ గారికి చేతులు జోడించి విన్నపించుకుంటున్నాం. మా నూతనంగా భవనము అందుబాటులో ఉంది, దాన్ని ఒకసారి మీరు విజిట్ చేసి దానికి మార్పిడికి కావాల్సిన పర్మిషన్లు ఇప్పించాలని కోరుతున్నాం.
చేయడానికి మాకు కనీసం ఒకసారైనా పేరెంట్స్ మీటింగ్ అనే ముచ్చటే లేదు. ఇక్కడ మాకు టీచర్స్ ఎవరో తెలుస్తలేరు, ఇలా వర్క్ చేసే వాళ్ళు ఎవరో తెలుస్తలేరు. మేము గౌరవం ఇవ్వడం లేదంటున్నారు. మాకు టీచర్స్ అని వీళ్ళని తెలిస్తేనే కదా మేము ఇక్కడికి వచ్చి రెస్పెక్ట్ ఇచ్చేది. వీడికి వచ్చినామంటే ఈ గేట్ అవతల నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. కనీసం ఒక్కసారి కూడా గేట్ తీయడం అనే సమస్యనే లేదు. ఈ పిల్లలకు వాళ్ళ రూమ్ లో ఎలా ఉన్నాయో కూడా మేము 2 సంవత్సరాలు అయింది జాయిన్ చేసి, అందులో లోపలికి వెళ్ళి చూసింది లేదు. వాళ్ళు ఒకరి మీద ఒకరే పడుకుంటున్నారంట. అదే రూమ్ లోనే పడుకోవడం, అదే రూమ్ లో క్లాస్ రూమ్స్ జైలు వేసినట్టు అవుతుంది. సందుకుల పైన ఒకదాని మీద ఒకటి పెడుతున్నారు. ఒకదాని మీద ఒకటి పెట్టేసరికి మొత్తం బ్యాగులు ఖరాబ్ అవడం, బట్టలు ఖరాబ్ అవడం. బట్టలు ఎండేసుకోవడానికి కనీసం పిల్లలకు వసతులు లేవు, ఒక దండాలు లేవు, ఏమి లేవు. ఏమున్నా బట్టలు పోవడమే పిల్లలకి. ఇలాంటి పిల్లలకి ఎలర్జీలు తయారవుతున్నాయి. ఎలర్జీలు అయితే హాస్పిటల్ పెట్టి వేలకు వేలు పెట్టలేక చనిపోతున్నాం మేము. కొంచెమన్నా వసతి ప్రసాదం ఉంటేనే కదా పిల్లలకి ఎలర్జీ రాకుండా చూసుకోగలిగేది. ఏమాత్రమైన రెస్పాన్సిబిలిటీ లేకుండా చేస్తున్నారు ఇది.
ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నది, విద్యార్థులకు ఎన్నో సౌకర్యాలు చేసి మేము చేస్తామని రేవంత్ రెడ్డి గారు అంటారు. నిజంగా ఇక్కడ చూస్తే అతి దారుణంగా ఉంది. జైళ్ళలో కూడా ఖైదీలకు ఒక బాగుంటుంది. ఇక్కడ ఉన్నత చదువులు చదివి ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థులను ఇంత దారుణంగా వసతులు లేక చాలా ఇబ్బందులు అవుతున్నా ఇక్కడ ఉన్న అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టం అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఇప్పుడున్న తల్లిదండ్రులు ఎన్నోసార్లు ఇక్కడ కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే ఇక్కడ నుంచి కొత్త భవనాలకు మార్చాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టం. నిజంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణంగా తయారైందంటే గొప్పలు చెప్పుకుంటున్నాయి, విద్యార్థులను మేము ఎన్నో సౌకర్యాలు చేస్తున్నది. ఈ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నది. విద్యార్థులు కాదు, ఏది మన జైలు ఖైదీలు కూడా బాగుంటారు, కానీ ఒక్కొక్క దానిలో ఎట్లా కొక్కుకుంటా మన పిల్లలను ఎట్లా అంటే ఒక్కొక్క బ్యాగులు కాకుండా అల్లనే స్నానాలు చేసి అల్లనే చదువుకునే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా మేము మళ్ళీ అకాడమీ స్టార్ట్ ఎప్పుడు ఇప్పుడు మన పండుగ అయిపోయి సెలవులు మళ్ళా స్కూల్ అన్ని స్టార్ట్ అయ్యే టైం వరకు అక్కడికి కొత్త భవనాలకు మార్చాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి అధికారులకు కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కానీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నిజంగా వెంటనే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పేరెంట్స్ ను ఇక్కడ ఉన్న ఏది ప్రిన్సిపాల్ గారు కూడా పేరెంట్స్ ను పట్టించుకోకపోవడం, వాళ్ళను దురుసుగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపాల్ గారి పైన చర్యలు తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మండపల్లి హాస్టల్ అని పెద్దూరులో నిర్వహించడం జరుగుతుంది. ఇదే హాస్టల్. ఆ హాస్టల్లో పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు. నానా ఇబ్బందులు అంటే మరీ ఘోరం. తారు రోడ్ అన్న డాంబర్ రోడ్ అన్న మంచిగా ఉన్నది అని కింద చూస్తే సిమెంట్ అంటుతున్నది పిల్లలకి. అంత ఘోరాది ఘోరంగా ఉన్నది. ఒక్క రూమ్లో 60-70 మంది పడుకుంటున్నారు. ఎందుకు కలెక్టర్ అసలు వచ్చిండు, చూస్తున్నాడు, పోతుండు తప్ప దీనికి సరి అయిన దాన్ని చూస్తలేడు. ఎందుకు మరి ఈ ప్రిన్సిపాల్ చూస్తే మొత్తానికి అసలు మీరు ఎవరు, మా దగ్గరకు వచ్చే నీకు ఎవరు, మీరు ఉన్నారు, మీరు అంతే, మీరు వచ్చిరా పిల్లల్ని చేంజ్ చేసిరా వెళ్ళిపోవాలి, మీకు ఇటువంటి సంబంధం లేదు. ఏమన్నా అడిగితే కలెక్టర్ తక్కువరి. ఎందుకు సార్ గట్ల మాట్లాడుతున్నారు అంటే మాకేం సంబంధం, మీరు ఎవరు అంటుర్రు, బెదిరిస్తున్నాడు. ఈ ప్రిన్సిపాల్ను కూడా కొంచెం తీసేయాలి. ఇది ఈయన కరెక్ట్ లేడు. సమస్య ఏంది? సమస్య మన భవనం ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆ భవనంలోకి సెలవులు అయిపోయేసరికి ఓపెనింగ్ వరకు భవనాన్ని అక్కడికి మార్చాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను.